Hi అండి, welcome to Heartys Kitchen. ఈరోజు మీకు నేను విలేజ్ స్టైల్లో చేపల వేపుడు ఎలా చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. పల్లెటూరుల్లో చేసుకునే చేపల వేపుడికి చాలా తక్కువ స్పైసెసే వేస్తారండి, కానీ చూడటానికి చాలా కలర్ఫుల్గా ఉంటుంది. పైన లేయర్ అంతా క్రిస్పీగా, లోపలంతా సాఫ్ట్గా, తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడు చేపల వేపుడు చేసుకున్నా కానీ మీరు ఫ్రై కోసం అయితే బొచ్చ చేపను ప్రిఫర్ చేయండి, ఎందుకంటే ముళ్ళు తక్కువ ఉంటాయి, అలాగే ముక్క కూడా చాలా నీట్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. 1 కేజీ చేప ముక్కల్ని తీసుకొని శుభ్రంగా 2-3 సార్లు కడిగి ఒక ప్లేట్లోకి పెట్టి పక్కన పెట్టుకోవాలి. మరొక ప్లేట్ తీసుకొని 1 స్పూను కారం వేసుకున్నాను. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు, 1 స్పూను ధనియాల పొడి, 1 స్పూను గరం మసాలా పొడి వేసుకోవాలి. అప్పటికప్పుడు దంచుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్టు 1 స్పూన్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఒక అరచక్క నిమ్మరసం కూడా పిండుకోవాలి. 1 స్పూను ఆలివ్ ఆయిల్ వేస్తున్నానండి, మీరు నార్మల్ ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఆయిల్ వేసుకుంటే మనకు చేప ముక్క అనేది ఎక్కువ ఆయిల్ పీలవకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ మసాలా అంతా కూడా చేత్తో కలుపుకొని ఒక ముద్దలాగా చేసి పక్కన పెట్టుకోవాలి. మనం చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా తీసుకొని ఈ మసాలా అంతా కూడా చేపకి బాగా పట్టేలాగా మనం ఈవెన్గా ఈ మసాలా పుయ్యాలండి. ఇలా నేను చూపించిన విధంగా మీరు బాగా అప్లై చేయాలి. మసాలా ఎంత బాగా పట్టిస్తారో ముక్క టేస్ట్ అంత బాగుంటుంది. ఇలా మసాలా అంతా కూడా చేప ముక్కలకి పట్టించి ఒక ప్లేట్లోకి పెట్టి దాని మీద ఒక మూతతో కవర్ చేయాలి. ఇప్పుడు మీరు బయట కానీ ఫ్రీజర్లో కానీ ఒక 30 మినిట్స్ పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి ఒక బాండీ తీసుకోవాలి. దానిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. అంటే 250 ml oil వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చేపల్ని కూడా ఒక్కొక్కటిగా తీసి ఈ ఆయిల్లో వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనకు ఈ ఫ్రైకి ఆయిల్ అనేది తక్కువే పడుతుంది. చూసారు కదా, ఈ క్వాంటిటీ తీసుకుంటే సరిపోతుంది. ఇలా చేప ముక్క వేసిన తర్వాత ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టి ఫ్రై చేశారంటే చేప ముక్క గట్టిగా అయిపోతుంది. అందువల్ల మీరు ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్కి మీడియం ఫ్లేమ్కి మిడిల్లో పెట్టి fish fry అనేది చేసుకోవాలి. ఇలా రెండు వైపులా ఫిష్ అనేది వేయించుకోవాలి. చూసారు కదా, ఆల్మోస్ట్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఎంత కలర్ఫుల్గా ఉందో చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. చాలా ఈజీగా మనం ఆంధ్ర స్టైల్లో ఫిష్ ఫ్రై అనేది చేసేసుకోవచ్చు. ఇలానే మిగతా చేప ముక్కలన్నింటినీ కూడా వేయించుకొని వేడివేడిగా వడ్డించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే విలేజ్ స్టైల్ ఫిష్ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. ఇది మనకి పచ్చడి కానీ రసం కానీ సాంబార్లకు కానీ దేనిలోకైనా కూడా చాలా బాగుంటుంది. పిల్లలకి ఉట్టిగా ఇచ్చినా కూడా తినేస్తారండి, అంత బాగుంటుంది. లేట్ చేయకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీరు కూడా టేస్ట్ చేసి మీకు ఎలా వచ్చిందో నా కింద కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకుండా పక్కన ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసం please subscribe to Heartys Kitchen.